ఆడబిడ్డల నేస్తం హస్తం పార్టీ. గత సర్కారు వరంగల్లో తట్టెడు మట్టిపోయలేదు. సీఎం రేవంత్ అనుముల ఆధ్వర్యంలో వరంగల్ ప్రగతికి తోడ్పాటు. వరంగల్ గడ్డ కాంగ్రెస్కు ఎప్పుడూ కలిసొచ్చేదే. సీఎం వరంగల్ టూర్ను సక్సెస్ చేయండి అని కొండా సురేఖ అన్నారు.
గ్యారంటీల్లో ఎన్ని గ్యారంటీలను ఈరోజు మేము అందించడం జరిగింది, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆ గ్యారంటీలకు ప్రజల కోసం ఖర్చు చేయడం జరిగింది, రైతులకు ఎన్ని వేల కోట్ల రుణ సదుపాయం కూడా అందించడం జరిగింది. ఈ విధంగా వివిధ రంగాల్లో చేసినటువంటి అభివృద్ధి గురించి కానీ, సంక్షేమం గురించి కానీ, విద్యా వైద్యం గురించి కానీ చేసిన కార్యక్రమాలను మరి ప్రజల ముందు పెట్టడానికి ఈ వరంగల్ని ఎన్నుకొని ఇక్కడ సభ నిర్వహిస్తున్నందుకు ముందుగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి వారిని వెనుక ఉండి నడిపిస్తూ వరంగల్ వాసిగా ఉన్న మరి సలహాదారులైనటువంటి వేం నరేందర్ రెడ్డి అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వరంగల్కు ఒక ప్రత్యేకత ఉన్నది. మరి ఎప్పటి నుంచో కూడా వరంగల్ని అభివృద్ధి చేయాలని ఎంతోమంది మాటలు మాట్లాడినా కూడా చేతల విషయానికి వచ్చినప్పుడు ఎవరూ కూడా చేయలేదు. మరి నేను వరంగల్ ఈస్ట్లో లాస్ట్ టైం కాకుండా బిఫోర్ లాస్ట్ టైం శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు ఏవైతే పనులు చేశానో అవి మాత్రమే నేను వెంటబడి ముఖ్యమంత్రి గారితో శాంక్షన్ చేయించుకొని తెచ్చిన పనులు తప్పితే ఆ తర్వాత ఎక్కడా కూడా తట్ట మట్టి పోసినటువంటి సందర్భాలు లేవు. కేవలం మరి భూతందాలు, రౌడీయిజం, గూండాయిజం చేసుకుంటూ మరి అక్రమ సంపాదన చేసుకుంటూ గడిపినటువంటి నాయకులు ఉన్నారు తప్పితే ఇక్కడ వరంగల్ ఈస్ట్ వెస్ట్ రెండు చోట్ల కూడా మరి అభివృద్ధి విషయంలో ఏ ఒక్క రోజు కూడా ఒక్క రూపాయి తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేసిన సందర్భం లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో ఆయన ఒక ఆశయంగా పెట్టుకున్నారు, తెలంగాణలో మరి హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్ నగరము, వరంగల్ నగరాన్ని అన్ని రంగాల్లో